కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమా సంపూర్ణుడవయ్యా నీవు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. జగతికి రక్షకుడా, దీనదయాళుడా, వసుదైక దేవుడవయ్యా నీవు. ఆ జగతికి రక్షకుడా, దీనదయాళుడా, దేవాతి నీవు, పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. ఆనందించెద నీలో నేనెల్లవేళలా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా.
మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు, స్తోత్రాలు. అదేవిధంగా లైవ్లో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికి కూడా నేను ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రకటన గ్రంథంలో నుండి సుమారు నూట ఇరవై ప్రసంగాలని తయారు చేసి మీ అందరి కోసం సిద్ధపరచడం జరిగింది. కనుక ఈ వాక్యాలను పరిచయం చేయండి. అందరినీ కూడా YouTube channel Lifeway Ministries Nizampatnam అనేటువంటి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు అనేకమైనటువంటి లోతైన వర్తమానాలు వినడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రకటన గ్రంథ ధ్యానాలను ఈ రోజు నుంచి ప్రారంభం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనము ధ్యానం చేయబోయేటువంటి అంశం ఏంటంటే పత్మాసు ద్వీపము. ఎందుకంటే భక్తుడైన యోహాను ఈ ప్రకటన గ్రంథాన్ని పత్మాసు ద్వీపంలో నుండి రాయటం జరిగింది. పత్మాసు ద్వీపం గురించినటువంటి కొన్ని విషయాలను ఈరోజు ధ్యానం చేద్దాము. మీరు జాగ్రత్తగా వినాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ ప్రపంచాన్ని ఇప్పటి వరకు ఆరు ప్రధానమైనటువంటి రాజ్యాలు పరిపాలన చేయటం జరిగింది. అందరికంటే ముందుగా ఈ ప్రపంచాన్ని పరిపాలన చేసినటువంటి వాళ్ళు ఐగుప్తీయులు. ఐగుప్తీయులు అందరికంటే ముందుగా ఈ ప్రపంచాన్ని పరిపాలన చేశారు. తరువాత ఐగుప్తీయుల దగ్గర నుండి అధికారము అష్షూరుకి వెళ్ళిపోయింది. అష్షూరు అనగా సిరియా. ప్రపంచాన్ని ముందు పాలించిన వాళ్ళు ఐగుప్తీయులైతే, ఐగుప్తీయులు పతనమైపోయిన తర్వాత ప్రపంచాధిపత్యాన్ని సిరియా దేశస్థులు చేపట్టారు. వాళ్ళ ప్రధాన పట్టణం అప్పుడు నీనివే. ఇక ఈ రెండు కూడా పతనమైపోయిన తర్వాత దానియేలు గారి కాలంలో ప్రపంచ ఆధిపత్యం అనేది బబులోను దేశస్థులకు వచ్చింది. బబులోను అనగా ఈరోజు ఇరాక్ అన్నమాట. ప్రపంచ ఆధిపత్యము బబులోను దేశస్థులకు వచ్చింది. ఆ బబులోను దేశస్థులు అనగా ఇరాక్ దేశస్థులు నెబుకద్నెజర్ రాజు కాలంలో ఈ ప్రపంచాన్ని పాలించడం జరిగింది. వాళ్ళ రాజ్యం కూడా కొంతకాలం ఉంది. అది పతనమైపోయి పర్షియన్లు వచ్చారు. పర్షియా అనగా ఇరాన్. ఈరోజు ఇరాన్గా పిలువబడుతున్నటువంటి పర్షియా దేశము ఈ ప్రపంచాన్ని చాలా కాలము పరిపాలన చేయడం జరిగింది. ఈ ఇరాన్ దేశం కూడా కొంతకాలం తర్వాత కనుమరుగైపోయి అలెగ్జాండర్ నాయకత్వంలో గ్రీసు సామ్రాజ్యం వచ్చింది. గోగమేళా అనేటువంటి ఒక స్థలంలో అలెగ్జాండర్ the great, Alexander చక్రవర్తి వచ్చి ఈ యొక్క ఇరాన్ దేశస్తుల్ని అనగా పర్షియన్లను ఓడించి ప్రపంచాధిపత్యాన్ని ఆయన చేతబట్టాడు. అలెగ్జాండర్ కాలంలో గ్రీకు దేశస్తులు ఈ ప్రపంచాన్ని పాలించారు. తరువాత అలెగ్జాండర్ కాలంలో కొంతకాలం పాలించినాక అలెగ్జాండర్ సామ్రాజ్యము, అలెగ్జాండర్ చనిపోయినాక నలుగురు జనరల్స్ అలెగ్జాండర్కు ఉన్నారు. టాలమీ, కసాండర్, సెల్యూకస్, అంటిగ్నోస్ అని నలుగురు జనరల్స్ అలెగ్జాండర్కు ఉండేటువంటి వాళ్ళు. అలెగ్జాండర్ రాజ్యాన్ని ఈ నలుగురు పంచుకొని పరిపాలన చేశారు. ఆ రాజ్యం కూడా కొంతకాలానికి పతనమైపోయి రోమా సామ్రాజ్యం వచ్చింది. రోమీయులు ప్రపంచాన్ని అందరికంటే ఎక్కువ కాలం పరిపాలన చేశారు. ఈ రోమా సామ్రాజ్యము పతనమైపోయి చివరగా రావాల్సింది మన యేసయ్య రాజ్యము. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ముందుగా ఈజిప్టు దేశస్తులు పాలించారు. వాళ్ళు పతనమైపోయిన తర్వాత సిరియా దేశస్తులు పాలించారు. వాళ్ళు పతనమైపోయిన తర్వాత బబులోను దేశస్తులు పాలించారు. వాళ్ళు పతనమైపోయిన తర్వాత పర్షియన్లు పాలించారు. వాళ్ళు పతనమైపోయిన తర్వాత గ్రీకు దేశస్తులు పాలించారు. వారు కూడా పతనమైన తర్వాత రోమా సామ్రాజ్యం అనేది ఈ ప్రపంచాధిపత్యాన్ని చలాయించడం జరిగింది. అయితే ఈ బైబిల్ కాలంలో అనగా యేసు ప్రభు వారు అపోస్తలులు భూమి మీద ఉన్న దినాలలో ఈ రోమా సామ్రాజ్యమే ఉంది. ఈ రోమా సామ్రాజ్యాన్ని చాలామంది చక్రవర్తులు పరిపాలించారు. మీకు కొంతమంది పేర్లు నేను చెబుతాను. అగస్టిస్ అనే చక్రవర్తి ముప్పై ఒకటి బీసీఈ నుండి పద్నాలుగు సిఈ దాకా పరిపాలన చేశాడు. అగస్టిస్ అనే చక్రవర్తి క్రీస్తుకు పూర్వం ముప్పై ఒకటి నుండి క్రీస్తు శకం పద్నాలుగో సంవత్సరం దాకా ఈ కైసరు ఐగుస్తు అనేటువంటి ఆయన పరిపాలన చేశాడు. ఇక పద్నాలుగు నుంచి ముప్పై ఏడు వరకు టైబీరియస్ అనే చక్రవర్తి పరిపాలన చేశాడు. ముప్పై ఏడు నుండి నలభై ఒకటి దాకా కలిగ్యులా అనే చక్రవర్తి పరిపాలన చేశాడు. నలభై ఒకటి నుండి యాభై నాలుగు దాకా క్లాడియస్ అనే చక్రవర్తి పరిపాలన చేశాడు. యాభై నాలుగు నుండి అరవై ఎనిమిది దాకా నీరో చక్రవర్తి పరిపాలన చేశాడు. ఈ నీరో చక్రవర్తి పరిపాలన చేసినప్పుడే పౌలు గారు చనిపోవటం జరిగింది. అపోస్తలుల్లో ఎక్కువ మందిని ఈయనే చంపేశాడు. నీరో తర్వాత అరవై ఎనిమిది నుండి అరవై తొమ్మిది వరకు గాల్బా అనే చక్రవర్తి పరిపాలన చేశాడు. ఆ తర్వాత అరవై తొమ్మిదిలో ఓతో అనే చక్రవర్తి పరిపాలన చేశాడు. ఓతో తర్వాత వెటాలియస్ అనేటువంటి చక్రవర్తి పరిపాలన చేశాడు. వెటాలియస్ తర్వాత అరవై తొమ్మిది నుండి డెబ్బై తొమ్మిది వరకు వెస్పేషియన్ అనే చక్రవర్తి పరిపాలన చేశాడు. డెబ్బై తొమ్మిది నుండి ఎనభై వరకు ఎనభై ఒకటి వరకు టైటస్ చక్రవర్తి, ఎనభై ఒకటి నుండి తొంభై ఆరు వరకు డొమిషియన్ చక్రవర్తి, ఆ తర్వాత తొంభై ఆరు నుండి తొంభై ఎనిమిది వరకు నెర్వా అనే చక్రవర్తి పరిపాలన చేశారు. పన్నెండు మంది పేర్లు నేను చెప్పాను. వాస్తవంగా రోమా సామ్రాజ్యాన్ని చాలామంది పరిపాలన చేశారు. వీళ్లలో అందరికంటే యేసు ప్రభు జన్మించిన కాలములో పరిపాలన చేసిన చక్రవర్తి పేరు కైసరు అగస్టిస్. ఈ కైసరు అగస్టిస్ అనేటువంటి ఆయన క్రీస్తుకు పూర్వం ముప్పై ఒకటి నుండి క్రీస్తు శకం పద్నాలుగు వరకు ఆయన పరిపాలన చేశాడు. ఆయన కాలంలోనే యేసు ప్రభు వారు జన్మించటము జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు మనం చదువుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, ఈ ప్రపంచాన్ని ఒక్కొక్క కాలములో ఒక్కొక్క సామ్రాజ్యం పరిపాలన చేశారు. యేసు ప్రభు వారి కాలంలో రోమియులు పరిపాలన చేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రపంచాన్ని ఎవరు పరిపాలన చేసినా వాళ్ళ అధికారం నిలబెట్టుకోవటం కోసం, వాళ్ళ ఆధిపత్యం కోసము, వాళ్ళ పవర్ కోసము ప్రజలందరినీ కూడా అణిచివేశారు.
ఎవరైనా వాళ్ళకి ఎదురు తిరిగినా, ఎవరైనా వాళ్ళ ఆజ్ఞను పాటించకపోయినా, ఎవరైనటువంటి వాళ్ళకి తిరుగుబాటు చేసినా అలాంటి వాళ్ళందరినీ కూడా క్రూరాతి క్రూరంగా తమ అధికారాన్ని కాపాడుకోవటం కోసం అణిచివేసేవాళ్ళు. ఈ రోమియులు కూడా, ఈ రోమియులు పరిపాలన చేసేటప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు తెర మీదకు తెచ్చారు. ఏంటంటే, రోమియులను ఎవ్వరూ ఎదిరించకూడదు, రోమియులను ఎవ్వరూ ఎదిరించకుండా వారికి లోబడి ఉండాలి, రోమియుల మీద ఎవ్వరూ తిరుగుబాటు చేయకూడదు, రోమియులు చెప్పినట్టే చెయ్యాలి. ఈ రోమియులు ఆధిపత్యంలో ఉండి అందరినీ కూడా అణిచివేసి చక్రవర్తి ఆరాధన అనే ఒక క్రమాన్ని తెచ్చారు. అంటే అర్థమైందంటే, ప్రపంచంలో ఉన్నటువంటి జనులు వాళ్ళ కింద వాళ్ళ అండర్లో ఎంతమంది ఉన్నారో వారందరూ కూడా చక్రవర్తికి పూజ చేయాలి. ఏ చక్రవర్తి అయితే అప్పుడు పరిపాలిస్తున్నాడో ఆ చక్రవర్తికి ఒక ఎత్తైన స్థలం, హయ్యెస్ట్ ప్లేస్లో గుడి కట్టేవాళ్ళు. ప్రజలందరూ కూడా చక్రవర్తిని దేవుడని ఒప్పుకోవాలి, చక్రవర్తిని పూజించాలి. రోమియుల నియమం ప్రకారము ఆ రోమా చక్రవర్తిని అన్ని దేశాల, ఇది రోమా చక్రవర్తినే కాదండి, ప్రారంభం నుంచి ఉంది. నెబుకద్నెజరు ఏం చేశాడు? ఆయన కూడా అందరూ పూజించాలన్నాడు, అందరూ అలానే చేశారు. అదేవిధంగా ఈ రోమా చక్రవర్తిని కంపల్సరిగా పూజించాలి, అందరూ పూజించాల్సిందే. అంటే ఎందుకు రోమా చక్రవర్తిని పూజించాలంటే వాళ్ళ అధికారానికి లోబడి ఉండేది ఎంతమంది, వాళ్ళంటే ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది, తిరుగుబాటు మనసున్న వాళ్ళు ఎంతమంది తెలుసుకోవటం కోసము ఈ రాజుని పూజించాలి, చక్రవర్తిని పూజించాలనేటువంటి కార్యక్రమం పెట్టారు. దాదాపుగా అందరూ కూడా వాళ్ళకి నమస్కారం చేయాల్సిందే, రాజుకి దండం పెట్టాల్సిందే. ఎవరైనా జాగ్రత్తగా వినండి, ఒకవేళ రోమా ప్రభుత్వాన్ని కానీ, రోమా అధికారాన్ని కానీ, రోమా చక్రవర్తిని కానీ ఒకవేళ ఎదిరిస్తే వారిని భయంకరంగా చంపేవాళ్ళండి, క్రూరాతి క్రూరంగా. రోమియులంత క్రూరులు ఎవరూ లేరన్నమాట. వాళ్ళని ఎవరైనా ఎదిరిస్తే రోమా ప్రభుత్వాన్ని కానీ, రోమా ప్రభుత్వ అధికారులను కానీ, రోమన్ గవర్నమెంట్ని కానీ, రోమా చక్రవర్తిని కానీ ఎవరైనా ఎదిరించినా, ఎవరైనా వాళ్ళ మాట వినకపోయినా, ఎవరైనా వారికి లోబడకపోయినా అతి కిరాతకంగా వాళ్ళని అణిచివేసేవాళ్ళు. చెప్పిన మాట వినకపోతే, లోబడకపోతే చంపేసేవాళ్ళు. అది వాళ్ళ యొక్క నైజం అన్నమాట. ఎలా చంపేవాళ్ళంటే కొంతమందిని సిలువేసేవాళ్ళు. సిలువేసే ఆచారము రోమియుల నుండే వచ్చింది. కొంతమందిని సిలువేసేవాళ్ళు, మరి కొంతమందిని ఒక బాణంలో నూనె పోసి నూనె బాగా కరిగించి మనుషులను ఆ నూనెలో వేడి వేడి నూనెలో పడేసేవాళ్ళు.
కొంతమందిని రంపాలతో కోసేవాళ్ళు, కొంతమందిని తలలు నరికి చంపేవాళ్ళు, కొంతమందిని అగ్ని చేత కాల్చేవాళ్ళు. ఒక స్తంభానికి కట్టేసి చుట్టూ కట్టెలు పేర్చి బ్రతికున్న వాళ్ళనే అగ్ని చేత కాల్చివేసేవాళ్ళు. వాళ్ళందరూ కూడా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే అందరూ పెద్దగా కేకలేసేలా చేసేవాళ్ళు అన్నమాట. కొంతమందిని క్రూర మృగాలకు, జంతువులకు ఆహారంగా వేసేవాళ్ళు. రోమా పట్టణంలో ఓ పెద్ద స్టేడియం కట్టారండి, రోమన్ కలోసియం అంటారు. ఆ స్టేడియం కట్టి ఆ స్టేడియం నిండా జనాన్ని తీసుకొచ్చేవాళ్ళు. స్టేడియం నిండా జనాన్ని తీసుకొచ్చి జనమందరూ చూస్తూ ఉన్నప్పుడు భయంకరమైన క్రూర మృగాలని, పులులను, సింహాలను, ఎలుగుబంట్లను గ్రౌండ్లోకి వదిలి ఎవరైతే వాళ్ళ మీద తిరుగుబాటు చేశారో వాళ్ళందరినీ మనుషుల్ని ఆ క్రూర జంతువులకు ఆహారం చేసేవాళ్ళు. క్రూర జంతువులు వెంటబడి వాళ్ళని పట్టుకొని పీక్కొని తింటూ ఉంటే వాళ్ళు పెద్ద పెద్దగా అరుస్తూ దిక్కులు పిక్కటిల్లిపోయేలాగా కేకలేస్తూ ఉండేవాళ్ళండి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ కేకలు విన్నవాళ్ళు, ఆ క్రూరత్వాన్ని చూసిన వాళ్ళు రోమీయులకు ఎదురు తిరగటానికి కూడా భయపడాలి. రోమీయులకు ఎదురు తిరగాలన్న ఆలోచన కూడా రాకూడదు. రోమీయులకు ఎదురు తిరిగితే ఎంత డేంజరో ప్రజలకు తెలియటం కోసం, ప్రజలను భయపెట్టడం కోసం పబ్లిక్గా చంపేవాళ్ళండి. కొంతమందిని ఒక కర్ర బాతేసి ఆ కర్ర కట్టేసేసి మేకులతో కొట్టి చుట్టూ కూడా కట్టెలు పెట్టి అగ్ని పోసి కాల్చేసేవాళ్ళు. ఆ అగ్నిలో వాళ్ళు అరుస్తూ పెద్ద పెద్దగా కేకలు పెడుతూ ఉంటే వాళ్ళు చక్కగా కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళు. ఇక చూసినటువంటి ప్రజలు అమ్మో వీళ్ళ జోలికి వెళ్ళకూడదని భయపడి ఉండేటువంటి వాళ్ళు అన్నమాట. అంత భయంకరమైనటువంటి, అంత కిరాతకమైనటువంటి, అంత క్రూరత్వం కలిగినటువంటి వాళ్ళు రోమీయులు. ఆ రోమీయులు ప్రపంచాన్ని పరిపాలన చేస్తున్నారన్నమాట. ఇక వాళ్ళు ఏం చేశారంటే, ఇక వారి మాట ఎవరెవరైతే వినరో ఆ విననటువంటి వాళ్ళని కొంతమందిని ఏం చేసేవాళ్ళంటే దూర ప్రాంతము చెరసాలకి జైలుకు పంపించేవాళ్ళు. దూర ప్రాంతంలో చెరసాలకు కొన్ని జైళ్ళు ఉండేవి వాళ్ళకి. ఆ జైళ్ళలో ఒక ద్వీపము పేరే పత్మాసు ద్వీపం. ఈ పత్మాసు ద్వీపం అనేది గ్రీకు దేశంలో ఒక చిన్న దీవి అన్నమాట. సముద్రంలో ఒక లంక లాంటిది, చుట్టూ నీళ్లు ఉంటాయి, చిన్న దీవి. టర్కీ దేశానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఒక చిన్న దీవి. దాని పేరు పత్మాస్ అన్నమాట. ముప్పై ఐదు కిలోమీటర్ల విస్తీర్ణం, పొడవు వెడల్పులు కలిగి ఉండిద్ది ఒక చిన్న దీవి. ఆ దీవిలో వీళ్ళు చెరసాలను కట్టి ఎవరెవరైతే వీళ్ళ మాటలు, మన దేశంలో కూడా అండమాన్ జైలు అని ఉంది.
చెప్పిన మాట వినలేదనుకో మామూలు జైల్లో పెడతారు. అప్పుడు కూడా మార్పు రాలేదనుకో ఇక అండమాన్ జైల్లో పడేస్తారు. కరుడు కట్టినటువంటి తీవ్రవాదుల్ని, భయంకరమైనటువంటి పెద్ద పెద్ద నేరస్తుల్ని దూరంగా తీసుకెళ్ళి మనుషులకు ఎడంగా ఇక తప్పించుకోలేనటువంటి పరిస్థితి ఉన్న స్థలంలో పడేస్తారు. అండమాను నికోబార్ జైలు అలాంటిది అన్నమాట. అక్కడక్కడ ప్రపంచంలో ఉన్న ఇలాంటి. అలాగే ఈ చిన్న దీవి పేరే పత్మాసు. ఈ చుట్టూ నీళ్లుంటాయి. ఈ పత్మాసు దీవి రోమీయుల ఆధీనంలో ఉంది. వాళ్ళ మాట వినకుండా ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వటం కోసం ఈ పత్మాసు ద్వీపంలోకి వారు ప్రజలను పంపిస్తూ ఉంటారు. ఆ పత్మాసు దీవిలో ఆహారం బెటర్ అండి. రోజుకి ఒక పూటే కొద్దిగా నీళ్లు, ఒక్క రొట్టె ముక్క మాత్రమే ఇస్తారు. అన్నం బెటరు. ఒక పూటే భోజనం, కొద్దిగా నీళ్లు. ఎవరైనా ఖైదీగా పత్మాసు ద్వీపం వెళితే అన్నం నీళ్లు లేకుండా వాళ్ళని చంపేస్తారండి. పనిచేపిస్తారు ఉదయం నుండి సాయంత్రం దాకా. రాళ్ళు మోపిస్తారు. చక్రవర్తికి గుడి కట్టాలని రాళ్ళు మోపిస్తారు. భయంకరమైన పని చేపిస్తారు. కడుపు నిండా తిండి పెట్టరు, నీళ్లు ఇయ్యరు, వంగితే లేస్తే కొడుతూ ఉంటారు. పత్మాసు దీవికి ఎవరైనా వెళ్ళారంటే ఇక ప్రాణాలతో తిరిగి రావటం అనేది కుదరదు అని నానుడుంది. పత్మాసు దీవికి గనక ఎవరైనా వెళ్ళారంటే ఇక వాళ్ళు ప్రాణాలతో బయటికి రావటం అనేది ఉండదు. ఇక వాళ్ళ జీవితం అక్కడే అంతమైపోయింది. అక్కడ ఉన్నటువంటి బాధలకి వాళ్ళు తిండి పెట్టక, నీళ్ళు ఇక, ఆకలితో అలమటించిపోయి ఏ జబ్బు చేసి బలహీనతలు వచ్చి అందరూ అక్కడే చనిపోతారు ఖైదీలు. ఎవడు కూడా మళ్ళీ తిరిగి రాడు. అది అతి క్రూరమైన భయంకరమైన ప్లేస్ పత్మాసు ద్వీపం. ఈ ద్వీపం యొక్క స్పెషల్ ఏంటంటే రోమీయులకు ఎవరైతే ఎదురు తిరిగారో ఆ రోమీయులకు ఎదురు తిరిగిన వాళ్ళని తీసుకొచ్చి ఈ ద్వీపంలో పడేస్తారు. ఈ ద్వీపంలో శిక్షిస్తారన్నమాట. అది అయితే ఏం జరిగిందంటే ఈ డొమిషియస్ అనేటువంటి చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. డొమిషియస్ అనే చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నప్పుడు ఎఫెసు సంఘములో భక్తుడైనటువంటి యోహాను సేవ చేస్తూ సంఘానికి ఒక పెద్ద దిక్కుగా ఉన్నాడు. అప్పటికే అపోస్తులందరూ చచ్చిపోయారు. పేతురు కానీ యాకోబు కానీ మిగిలినటువంటి వాళ్ళందరూ చనిపోయారు. ఇక బతుకుంది ఎవరంటే యోహాను ఒక్కడే. వాళ్ళందరినీ కూడా నీరో చక్రవర్తి చంపేశాడు. ఈ యోహాను ఎఫెసు పట్టణంలో మంచిగా సేవ చేస్తూ దేవుని వాక్యం చెబుతూ సంఘాన్ని బలపరుస్తూ యవనస్తులకి వాక్యం చెబుతూ ఉన్నాడు. అలాంటి టైంలో ఈ డొమిషియస్ చక్రవర్తి అనేటువంటి ఆయనకి ఒక గుడి కట్టి అందరినీ నమస్కారం చేయమన్నారు. అందరినీ నమస్కారం చేయమంటే ఒక గ్రూప్ నమస్కారం చేయటంలా. ఎవరు ఆ గ్రూప్ అంటే భూమి ఆకాశాలను సృష్టించినటువంటి దేవునికి తప్ప మేమెవ్వరికి నమస్కారం చేయమని దేవుని బిడ్డలైన క్రైస్తవులు నిలబడ్డారండి. హల్లెలూయా.
అప్పుడు ఏం చేశారంటే ఈ క్రైస్తవులందరినీ కూడా సింహాల బోనుల్లో వేశారు, అగ్నితో కాల్చి వేశారు, సింహాలకు ఆహారంగా వేశారు, ఎన్నో చెరలు పెట్టారు. చచ్చిపోవటానికైనా సిద్ధమే కానీ చక్రవర్తికి నమస్కారం చేయటంలా. అప్పుడు ఆలోచించారు, ఏంటి వీళ్ళు ఇంత గట్టిగా ఉన్నారు, వీళ్ళ విశ్వాసం ఎంత బలంగా ఉంది, వీళ్ళ నాయకుడు ఎవరని చూసినప్పుడు వీళ్ళు యోహాను కింద ఉన్నారని యోహాన్ని పట్టుకొచ్చారండి. యోహాన్ని పట్టుకొచ్చి, ఈ యోహాను భక్తుడిని నువ్వు రాజుకు నమస్కారం చేయాలి, రాజుకి సాష్టాంగ పడాలి, రాజును దేవుడిగా ఒప్పుకోవాలంటే యోహాన్ నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోను, మా దేవుడు సృష్టికర్త, మేము నమస్కారం చేయము, ఆకాశము కింద భూమి పైన ఉన్న దేనికి మేము నమస్కారం చేయము, దేవునికి తప్ప ఎవ్వనికి నమస్కారము చెయ్యమని యోహాను చెప్పినప్పుడు యోహాన్ని ఏం చేశారంటే వాళ్ళు యోహాన్ని ఒక మూడు ఆప్షన్స్ యోహానికి ఇచ్చారు. అక్కడ ఒక జడ్జి గారు ఉన్నాడు, ఆక్టివియస్ అనేటువంటి జడ్జి. ఆ జడ్జి గారు ముందు యోహాన్ని నిలబెట్టారంట. జడ్జి గారు అడిగాడు, నువ్వు గనక చక్రవర్తికి నమస్కారం చేయకపోతే నీ ఆస్తి మొత్తం తీసుకుంటా అన్నట్ట, నీ ఆస్తి మొత్తం జప్తు చేస్తా, గవర్నమెంట్లో కలిపేస్తా అని జడ్జి గారంటే యోహాన్ అన్నాడు, నాకు భూలోకంలో ఆస్తులు ఏమి లేవు, నా దేవుడే నా ఆస్తి అన్నాడు అంటండి. అప్పుడు ఏమన్నాడు తెలుసా జడ్జి గారు, ఆక్టివియస్ ఏమన్నాడు తెలుసా, నువ్వు చక్రవర్తికి నమస్కారం చేయకపోతే జీవిత కాలము నిన్ను చెరలో వేస్తానన్నట్ట. అప్పుడు యోహాన్ అన్నాడు, పాపమనే చెర నుండి, లోకమనే చెర నుండి నా దేవుడు నన్ను ఎప్పుడో విడిపించాడు అన్నాడు అంటండి. కొట్టగట్టిగా హల్లెలూయా. నేను స్వతంత్రుణ్ణి, నా దేవుడు నన్ను విడిపించాడు అన్నాడు. అప్పుడు అన్నాడంట ఆక్టేవియస్ అన్నాడంట జడ్జి గారు, అయితే నీకు మరణశిక్ష వేస్తానన్నాడంట. మరణశిక్ష వేస్తానంటే అప్పుడు ఏమన్నాడు తెలుసా, నువ్వు నన్ను మరణశిక్ష వేస్తానంటున్నావు, మరణం నన్ను బంధించలేదు, నన్ను ఇక్కడ చంపేస్తే నేను అక్కడ జీవిస్తానన్నాడంట. హల్లెలూయా. చెప్పట్లో. ఇక అప్పుడు ఏం చేశారంటే యోహానికి మరణశిక్ష వేశారు. ఎలా మరణశిక్ష అంటే బాగా కాగుతున్నటువంటి నూనెలో యోహాన్ను పడేయాలి. అందరూ చూస్తూ ఉండగా అందరినీ పిలిచారండి, నూనె బాగా కాశారు, యోహాన్ని తీసుకొచ్చి కాళ్ళు చేతులు కట్టేసి ఆ నూనెలో పడేశారు. ఆ నూనెలో పడేస్తే అందరూ అనుకున్నారు దిక్కులు పిక్కటిల్లిలా కరుతారు అనుకున్నాడు. ఏం అరవకుండా అలానే ఉన్నాడంట. ఎందుకో తెలుసా, ఆ నూనె యోహాన్ని ఏమి చేయలేకపోయిందంట.
ఏమి చేయలేకపోయిందంట. అప్పుడు యోహాన్ని బయటికి తీసి, ఇతను నూనెలో వేసినా కూడా చచ్చిపోలేదు, ఇతనికి మరణశిక్ష మనం వేస్తే ఇతను చచ్చిపోలేదు, కాబట్టి ఇతన్ని ఇక్కడ ఉండటం మంచిది కాదు. ఇతను ఇక్కడ ఉన్నాడంటే దేవుని నామాన్ని చెబుతాడు, ఇతను ఇక్కడ ఉన్నాడంటే అద్భుతాలు జరుగుతాయి, ఇక్కడ ఇక్కడ ఉన్నాడంటే ఇంకా క్రైస్తవులు పెరిగిపోతారు. అందుకని యోహానుని పత్మాసు ద్వీపానికి పంపించడం జరిగింది. యోహానుని చంపడం కొరకు వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఫెయిల్ అయినాయి. దేవుని కొరకు డేరుగా నిలబడ్డాడు యోహాను. అందుకని యోహానుని పత్మాసు ద్వీపానికి పంపిస్తే అక్కడ చచ్చిపోతాడని పంపించాడు. పత్మాసు ద్వీపంలో సార్జెంట్ కెటలైటిస్ అనేటువంటి ఆయన ఆఫీసర్గా ఉన్నాడు. ఈ సార్జెంట్ కెటలైటిస్ అనేటువంటి వాడు ప్రిటోరియన్ గార్డ్స్ అనేటువంటి దాంట్లో పనిచేశాడు రోమీయుల దగ్గర. అంటే అర్థం ఏంటంటే యుద్ధంలో అందరికంటే ముందు లైన్లో ఉండేటువంటి గ్రూప్ అన్నమాట. వీళ్ళ కనికరం కానీ, జాలి కానీ, దయ కానీ, మానవత్వం కానీ ఏమీ ఉండదు. అలాంటి వ్యక్తి దగ్గరికి ఆ పత్మాసు ద్వీపానికి యోహాన్ను పంపించడం జరిగిందండి. పత్మాసు ద్వీపం యొక్క ప్రత్యేకత ఏంటంటే రోమీయులకు ఎదురు తిరిగినటువంటి వారిని శిక్షించటానికి ఉన్నటువంటి చెరస్థలము. ఆ పత్మాసు ద్వీపంలోకి వచ్చినప్పుడు యోహానుకి ఏం జరిగిందో మనం ఆదివారం తెలుసుకుందాము. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. దేవుని కొరకు నిలబడాలి, అంతము వరకు సహించిన వాడు ధన్యుడని మీరు చెప్పారు నాయన. ఎంతమంది చనిపోయినప్పుడు కూడా, అందరూ హతసాక్షులైపోయినప్పుడు కూడా ఎఫెసు పట్టణంలో యోహాను భక్తుడు మీ కొరకు నిలబడ్డాడు నాయన. సాక్ష్యం చెప్పాడు ప్రభువా, నిజమైన దేవుడు యేసని చెప్పాడు ప్రభువా. ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు నాయన. మేము కూడా మేమున్న ప్రాంతాల్లో నీకు సాక్షులుగా ఉండే భాగ్యం దయచేయండి. యోహాను భక్తుడు ఏ విధంగా అయితే నా మటుకు బ్రతుకుడు క్రీస్తే అన్నట్లుగా దేవుని కొరకు నిలబడ్డాడో, క్రీస్తు కొరకు నిలబడ్డాడో, సత్య సాక్ష్యాన్ని ఇచ్చాడో ప్రభువా, సువార్తను బోధించాడో తండ్రి, మేము కూడా ప్రాణాన్ని లెక్క చేయకుండా ఈ చివరి దినాల్లో యోహానులాగా నిలబడేటువంటి భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. అనేక మంది యవనస్తులు మారాలి, అనేక మంది స్త్రీలు మారాలి, అనేక మంది పురుషులు మారాలి. ఈ లోకములో అనేక మంది ఇంకా నాయన పాపమనే బంధకాల్లో చెరలో ఉన్నారు ప్రభువా. అలాంటి వారందరూ కూడా విడిపించబడడం కోసం నాయన, ఇదిగో యోహాను ఏ విధంగా ప్రాణానికి తెగించి కూడా అధికారులను ఎదిరించి, అప్పుడున్నటువంటి సామ్రాజ్యాధినేతలను ఎదిరించి మీకోసం ఎలా ధైర్యంగా నిలబడ్డాడో తండ్రి, మేమందరము కూడా ఒక్కొక్కరు మేమున్న ప్రాంతాల్లో మీకోసం నిలబడేటువంటి భాగ్యము దయచేయండి అయ్యా.
ఎక్కడా లోకంతో రాజీ పడకుండా, అపవాదితో రాజీ పడకుండా, సాతానుతో రాజీ పడకుండా పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్న ఆయన మీకు సాక్షులముగా ఉండే భాగ్యం మీరు అనుగ్రహించండి. మా ద్వారా సంఘాలు కట్టబడాలి, మా ద్వారా అనేక ఆత్మలు రక్షించబడాలి, మా ద్వారా సువార్త పని జరగాలి, మా ద్వారా అనేకులకు యేసుక్రీస్తు నిజమైన దేవుడిని తెలియాలని ఆయన దాని కొరకు మా జీవితం ఉపయోగపడినట్లుగా మమ్మల్ని అందరినీ మీరు వాడుకోండి తండ్రి. యోహాన్ని ఏ విధంగా వాడుకున్నారో మా అందరినీ ఒక్కొక్కరిని ఆ విధంగా మీరు వాడుకొని యోహానులాగా జీవించేటువంటి ధైర్యాన్ని మనందరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా యోహాను ఏ విధంగా నిలబడ్డాడో, పత్మాసు ద్వీపంలోనికి ఏ విధంగా వెళ్ళాడో, అక్కడ కూడా ఏ విధంగా ప్రార్థనలో ఉన్నాడో అలాంటి భక్తి జీవితము మా అందరికీ అనుగ్రహించమని యేసు క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.